భద్రాచలంలో మరోసారి డిజిటల్ అరెస్ట్ పేరుతో వైద్యుడిపై సైబర్ నేరగాళ్ల బెదిరింపులు వెలుగులోకి వచ్చాయి. సిబిఐ, ఎన్ఎస్ఐ అధికారులమంటూ గుర్తు తెలియని వ్యక్తులు మూడు రోజుల పాటు డాక్టర్ సుబ్బారాజుకు నిరంతరం వీడియో కాల్స్ చేశారు. ముంబైలో మీ ఏటీఎం కార్డు ద్వారా ఇరవై లక్షలు ఖర్చు చేశారు. అన్ని బ్యాంకు వివరాలు ఇవ్వకుంటే తొంభై రోజులు జైలు శిక్ష తప్పదు అంటూ నేరగాళ్లు భయపెట్టారు. భయాందోళనకు గురైన వైద్యుడు తనతో పాటు భార్యకు సంబంధించిన బ్యాంకు వివరాలన్నీ చెప్పేశారు. కోడలు హేమచంద్రప్రభ మొబైల్స్ కూడా పూర్తిగా హ్యాక్ చేశారు. అంతటా వారి కుటుంబ స్నేహితుడు మధు సమాచారాన్ని జిల్లా క్రైమ్ బ్రాంచ్ డీఎస్పీ అశోక్కి చేరవేయడంతో పోలీసులు వెంటనే నర్సింగ్ హోంకు వెళ్లి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మూడు రోజుల పాటు మమ్మల్ని మానసికంగా వేధించారు. కానీ సమయస్ఫూర్తితో వ్యవహరించిన మధు వల్ల పెద్ద నష్టం తప్పిందని డాక్టర్ సుబ్బారాజు తెలిపారు. భద్రాచలంలో గతంలోనూ ఇలాంటి డిజిటల్ అరెస్టు మోసాలకు ఇద్దరు వైద్యులు గురైన విషయం గుర్తు చేసుకున్నారు అధికారులు.
మీ మీ ఫోన్, మీ రెండో ఫోన్, మీ మీ తోటి pornography films and chit funds run చేస్తూ పేమెంట్ చేయట్లేదు మీరు ఎంక్వైరీ చేస్తే అది మా దగ్గరికి వచ్చారు. మేము మీ ఫోన్ చేసి మీకు అడుగుతున్నా ఏంటంటే నాకు అది తెలియదంటే నేను భద్రాచలం దగ్గర వెళ్ళలేదని, మరి మాకైతే అలాగే ఉంది కానీ మా బాస్తో చెప్తానని చెప్పి డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు. మా పక్కన మా కోడలు ఉంటే ఆమెను కూడా అడిగి తీసుకున్నారు. రాత్రి అంతా మమ్మల్ని సర్వేలెన్స్లో పెట్టారు. మా సెల్ ఫోన్ అన్ని వీడియో ఆన్ చేసి పెట్టమన్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇద్దరు కనిపిస్తూ ఉండాలని చెప్పారు. అలా రెండో రోజు మూడో రోజు డీటెయిల్స్ అనేది ఆదివారం నాడు మీ ప్రాపర్టీ డీటెయిల్స్ చెప్పండి అని అడిగారు. చెప్పాను. బ్యాంక్ అకౌంట్ చెప్పండి అన్నారు. మీ డిపాజిట్లు ఉన్నాయా, గోల్డ్ ఎంత ఉందని అడిగారు. అవన్నీ చూడాలని చాలా అయిపోయింది. సోమవారం పొద్దున ఫోన్ చేస్తాం చెప్పండి అన్నారు. ఈ రోజు రాత్రి మాకు అనుమానం వచ్చి మా కాంపౌండ్ చెప్తే Kothagudem cyber crime department direct చేస్తే మాకు అన్నీ చెప్పి ఆయన మా బ్యాంక్ అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేయించారు. మర్నాడు వచ్చి మా దగ్గర స్టేట్మెంట్ తీసుకుని వెళ్ళిపోయారు. అంటే అన్ని లాక్ అన్ని బ్లాక్ చేసేసి పోలేదు. ప్రాపర్టీ ప్రాపర్టీ ఏం పోలేదు, ప్రాపర్టీ ఏం పోలేదు. ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్నాయనేది ఉన్నాయంటే అది స్కాన్ చేసి చూపించమన్నాడు. అది బ్రేకబుల్ నాన్ బ్రే అన్బ్రేకబుల్ కోడ్ అని అడిగారు. అది నాకు తెలియదు అని అన్నాను. నేను చూస్తే అది అన్బ్రేకబుల్. మరి వాళ్ళకి ఏమి డీటెయిల్స్ ఏమి లేదు, ఫోటోలు తీసుకున్నారు అంతే. చాలా తెలివిగా మాట్లాడారు, చాలా ఇంటెలిజెంట్గా మాట్లాడారు, చాలా polite English, well well mannered behaviour. మా చేత లెటర్ రాయించుకున్నారు. ఈ కేసు సంబంధించి నాకేమీ తెలియదండి, నా పేరు మీద ఎవరిని అప్పు తీసుకుంటే నాకు సంబంధం లేదు. అంటే మీ మీ ఆధార్ కార్డుతో చూపించాడు, ఇదిగో నా ఆధార్ కార్డుతో మీ పేరు ఉంది, మీ పేరు క్రెడిట్ కార్డు ఏటీఎం కార్డు ఉంది, అని చెప్పి, అది తెలియదని మీరు ఎంక్వైరీ చేయండి, మేము కనుక్కుంటాము. సిమ్ అయితే రికవరీ చేసాము, క్యాండిడేట్ పట్టుకోలేకపోయాం. Try to get it అని. అవసరమైతే మీరు బాంబే రావాలి, ఒక మూడు ఆ, ముప్పై రోజుల నుంచి తొంభై రోజులు రెండు రోజులు వస్తే పెద్ద వయసు నేను అంతవరకు రాలేనని, I will try to close the case, మీరు రాకండి అని చెప్పారు. సోమవారం నాడు మేము ఈ విషయం తెలిసి మేము అన్ని డీటెయిల్స్ ఇవ్వలేదు. నాకు ప్రాపర్టీ ఏమీ పోలేదు, అంత బాగా అన్ని- అన్ని సేఫ్గా ఉంది అంతే.